ఈ సంవత్సరము నా పుట్టినరోజు నాడు మళ్ళీ నేను పుట్టిన విలేజ్కి వెళ్ళాను. మా అమ్మ చాలాసార్లు చెప్పింది నేను గొల్లాలమ్మ తీర్థం రోజు పుట్టాననేసి. ఆ రోజు రాత్రి గరగలకి బియ్యం ఇచ్చిన తర్వాత నొప్పులు మొదలైనవి అని అమ్మమ్మ గబగబా మామిడి పండు ఇచ్చిందని తిన్న తర్వాత నేను పుట్టానంట ఆ రోజు రాత్రే. సో ఈ సంవత్సరము ఏంటో ఆ స్టార్స్ అలైన్ అయినట్టు అలాగే నా పుట్టినరోజు నాడే వచ్చింది మన తిథి ప్రకారం కూడాను. సో అందుకని అమ్మని తోటి మళ్ళీ ఆ ఊరు వెళ్ళాను. ఇది ఇంచుమించు 4 శతాబ్దాలు తర్వాత, 40 ఇయర్స్ తర్వాత వెళ్ళాను అనమాట. పొలాలు వెళ్ళటము, ఆ గుడి నుంచి ఇంటికి వెళ్ళటము, ఎన్ని మెమరీసో వచ్చేసినాయి, ఎంత బ్యూటిఫుల్. కానీ ఒకలాంటి నాస్టాలజియా ఉంటుంది కదా. మేము పెరిగిన ఇల్లు, మేము ప్రతి సంవత్సరము సమ్మర్లో వెళ్ళిన ఇల్లు అయితే ఇంకా ఉంది, కానీ కొంచెం క్రంబుల్ అయిపోతుంది. కానీ చాలా స్టోరీస్ ఉన్నాయి అందులోకి, ఎన్ని చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయో. ఈసారి అక్కడ ఉండలేకపోయాము, పక్కన చుట్టాలింట్లో ఉన్నాము, కానీ చాలా మెమరీస్ అయితే బయటకు వచ్చినాయి. సమ్మర్లో విలేజ్కి వెళ్ళి ఆ 2 నెలలు గడపడం అసలు best time of our lives అనమాట. ఎంత ఫ్రీగా రన్ చేసేవాళ్ళము. చుట్టాల ఇళ్ళకి అందరికీ వెళ్ళేవాళ్ళము, చుట్టాలు నేబరింగ్ విలేజెస్లో వెళ్ళేవాళ్ళము. పొలం తీసుకెళ్ళమని తాతగారిని గోలబెట్టి 2-3 సార్లు అన్నా సరే పొలం వెళ్ళిపోయేవాళ్ళము. అలాగే పాలేర్లు తోటి ఇంటరాక్ట్ అవ్వటము, వాళ్ళ మాట్లాడుకుంటుంటే పొలాల్లో ఏం పండుతున్నాయి అవన్నీను అని చెప్పేసి, రాత్రులు అయితే బయట ఆరు బయట మంచాలేస్తే నక్షత్రాలను చూస్తూ అమ్మమ్మ పాటలు వింటూ ఆ నక్షత్రాల పేర్లు చెప్తుంటే, మా ముత్తాత అయితే రకరకాల స్టోరీస్ చెప్పి హారోస్కోప్స్ చెప్పేవాళ్ళు. ఇంకా నాకు బాగా గుర్తుంది, మేము కజిన్స్ తోటి అంతా పిన్నులు పెద్దమ్మలు అందరినీ పోగు చేసి సినిమాకి పోయేవాళ్ళము. అక్కడ ఒక లౌడ్ స్పీకర్లో ఒక పాట పెట్టేవాళ్ళు అనమాట. ఆ పాట మనకి సిగ్నల్, ఆ సిగ్నల్ ఆ పాట వచ్చిందంటే మనకి సినిమా రెడీ అయిపోతుందని చెప్పేసి గబగబా పరుగులు పెట్టేవాళ్ళము. 2 చెరువుల మధ్యలోంచి ఎక్కడ పడతామని భయం కూడా, రోడ్లు సరిగ్గా ఉండేవి కాదు. ఆ విలేజ్ ఆ రోజుల్లో కూడాను సెల్ఫ్ సస్టైనబుల్ విలేజ్ అనమాట. ఎంత మోడల్ విలేజ్ లాగా ఉండేది. 3 చెరువులు ఉండేవి. ఒక చెరువు జంతువులకి, ఒక చెరువు చాకలి వాళ్ళకి, ఇంకొక చెరువు డ్రింకింగ్ వాటర్కి అనమాట. అసలు బ్రహ్మాండంగా ఉండేది ఆ విలేజ్. మంచి రోడ్స్ కూడా ఉండేవి, సువేజ్ సిస్టమ్ కూడా ఉండేది. Can imagine ఆ రోజుల్లో అంత రిమోట్ విలేజ్లో మొబైల్ లైబ్రరీ ఉండటము చాలా బాగుండేది. ఆ మండువాలోకి వెళ్తే తాతగారు ఎక్కడ సైకిల్ పార్క్ చేసేవాళ్ళు, మేము కజిన్స్ అందరూ అరుగు మీద కూర్చొని చింతగింజల ఆట అని అది ఇది ఆడుకోవటము, ఇదిగో మొబైల్ లైబ్రరీ నుంచి వచ్చిన పుస్తకాలని ఎక్స్చేంజ్ చేసుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. సమ్ ట్రెడిషన్స్ లేవు ఇంకా, కానీ జాతరలో ఈ రకరకాల ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉన్నాయన్నమాట. అలాగే బోగోళ్ళు అనేవాళ్ళు, వాళ్ళు రకరకాల లిప్స్టిక్లు పెట్టుకుని రంగురంగులు చీరలు కట్టుకొని ఉంటే మేము ఏదో వింతగా చూసేవాళ్ళం. ఈ ట్రిప్ నాకు అనిపించింది అన్ని గుర్తు చేసుకోవడమే కాదు, ఏంటో రీబర్త్ లాగా అనిపించింది. ఊరికే బర్త్డేనే కాదు, it was almost like home coming. Traditions, మనం పాత రోజుల్లో చేసుకునే పండుగలు అవి ఇంకా ఇంకా ఉండాలి అని కోరిక.